Hi friends, welcome back to our channel Vijaya Krishna hosiery, shop number 50, Vaishnavi complex, Guntur అండి. ఇది వచ్చాక మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కార్డ్ సెట్ అండి. సైజెస్ వచ్చాక ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్లో అయితే అవైలబిలిటీ ఉంది. మనకి హ్యాండ్స్ వచ్చాక ఎల్బో స్లీవ్స్, మనకు వచ్చాక చిన్న బటన్ స్టైల్లో అయితే నాటిచ్చాడు. మొత్తం కూడా ఎలైన్ కట్ ప్యాటర్న్లో వస్తుంది. సెంటర్ కటింగ్ వస్తుందండి. టాప్ అంతా మనకి అంబ్రెల్లా స్టైల్ ప్యాటర్న్ వచ్చేసేసి కార్డ్ సెట్లో ఎలైన్ కట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇక్కత్తులో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్. దీని స్పెషల్ వచ్చాక మనకి సైడ్ పాకెట్ వస్తుందండి. మన కార్డ్ సెట్ అన్నిటికి కూడా సెల్ఫ్ అయితే వస్తుందండి. సేమ్ కలర్లో మనకి బోటమ్ అయితే వస్తుంది. త్రీ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉంది, L, XL and double XL sizes. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఓన్లీ ₹650 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ టూ తీసుకుంటే, మనం పెట్టేది త్రీ కలర్స్ అండి, ఇందులో టూ కనుక తీసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి. కార్డ్ సెట్లోనే సెంటర్ కటింగ్ వస్తుంది. రియాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మొత్తం ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి వచ్చాకలా కాలర్ నెక్ వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్. స్లీవ్స్ ఎండింగ్లో ప్రతి దానికి కూడా ఈ విధంగా బటన్ అయితే ఇస్తాడు. సైడ్ పాకెట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. టాప్ వచ్చాకలా కార్డ్ సెట్ అండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. విత్ సెల్ఫ్ బాటమ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఎల్, ఎక్స్ఎల్ అండ్ డబల్ XL సైజెస్లో అయితే అవైలబిలిటీ ఉంటుందండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ పోస్ట్ చేస్తూ ఉంటాం. ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ ఉండి అసలు పింక్ కలర్లో ఉంటుంది. కంప్లీట్ ఫ్లోరల్ ప్యాటర్న్. కార్డ్ సెట్లోనే ప్రతి దానికి కూడా మనకి elbow sleeves and collar neck అయితే కామన్ అండి. విత్ పాకెట్ అయితే కామన్గా ఉంటుంది ప్రతి దానికి కూడా. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సెంటర్ కటింగ్ వస్తుంది. కార్డ్ సెట్లో beautiful design with self bottom. కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. అలానే హోల్సేల్గా ఏమైనా కావాలి అన్నా కానీ, సెట్ వైజ్ M to XXL తీసుకునే వాళ్ళకి కూడా మన దగ్గర డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉంది. Thanks for watching.